మనకు కనపడుతుంది. కాశీ శాశ్వతంగా ప్రకాశిస్తూ ఉండేటటువంటిది. ప్రళయంలో కూడా సమస్తమైనటువంటి విశ్వము లయమైపోయినా కాశీనగరం మాత్రం అలా స్థిరంగా నిలిచి ఉంటుందిట. అందుకని దానికి కాశీ అంటే ప్రకాశించేది అని. అలా కాశీనగరంలో మధ్యాహ్న సమయంలో ఈ అమ్మవారు అన్నపూర్ణాదేవి చక్కగా ఒక బంగారు పాత్రలో పాయసాన్ని నింపుకుని ఒక చేత్తో గరిటె పుచ్చుకుని కుతపవేళ అలా తిరుగుతూ ఉంటుందిట. ఎవరికన్నా ఆకలిగా ఉందా, మీకు నేను ఆహారం ఇస్తాను అని. కుతపకాలము అంటే సరిగ్గా సూర్యుడు నడినెత్తికి వచ్చేటటువంటి మట్ట మధ్యాహ్న కాలం. ఎందుకంటే ఆహారం మనం తీసుకునేటటువంటిది సూర్యుడితో సంబంధం పెట్టుకుంటే వంట బట్టి ఆరోగ్యం ఉంటుంది. సూర్యోదయం నుంచి సూర్యాస్తమయం లోపల మాత్రమే ఆహారం తీసుకోవాలి. సూర్యుడు లేనప్పుడు ఆహారం తీసుకోకూడదు. ఎందుకంటే సూర్యుడు అక్కడ ఎంత బాగా ప్రకాశిస్తుంటే ఇక్కడ లోపల మనకి జఠరాగ్ని అంత బాగా ఉండి తిన్నది పచనం అవుతుంది. కుతపకాలంలో సూర్యుడు చాలా వేడిగా ఉంటాడు. ఆయన ఉన్నటువంటి తీక్ష్ణత అంతా కూడా ఆ సమయంలో అధికంగా ఉంటుంది. అటువంటి తీక్ష్ణమైనటువంటి లక్షణం కలిగినటువంటి సూర్యుడు మనలో కూడా అటువంటి దాన్ని కలిగించే కాలం కుతపకాలం, అంటే మట్ట మధ్యాహ్న సమయం. ఆ సమయంలో భోజనానికి రమ్మని చెప్పి ఎవరు ఆకలితో ఉంటే వారికి అన్నం వడ్డించటానికి ఆవిడలా పాయసాన్నాలు వడ్డిస్తుంది అంటారు. పాయసాన్నం అంటే పరమాన్నము అంటే అర్థం ఏమిటి? పరమాన్నం అంటే మన దృష్టిలో పాలేసి వండినటువంటి అన్నం, పాలు బెల్లంతో కాదు, పరమమైనటువంటి అన్నం అంటే శ్రేష్టమైనటువంటిది. మనం తినే పచ్చడి మెతుకులు కారపు మెతుకులు కాకుండా ఏదైతే శరీరానికి మనసుకి సత్తువనిస్తాయో అటువంటి ఆహారాన్ని, పరమమైనటువంటి ఆహారాన్ని ఆవిడ అక్కడ పెడుతుంది అని చెప్పి మనకొక ప్రశస్తి. ఈవిడ ఎవరెవరికి ఆహారం పెడుతుందంటే భర్త అయినటువంటి శివుడికి కూడా ఆహారం పెడుతుంది. ఆయన కూడా తన భిక్షాపాత్ర తీసుకుని వెళ్ళి అమ్మవారిని అడుగుతూ ఉంటాడు. ఆయన పనే పాపం అది, భిక్షాపాత్రతో ఎప్పుడూ కూడా కావాలని అందరి దగ్గరికి వెళ్ళేడు ఆది భిక్షువు కదా ఆయన. అలాగే అమ్మవారి దగ్గర కూడా వెళ్ళి అన్నం పెట్టమని అలవాటు చొప్పున అడిగే లక్షణం కలిగినటువంటి వాడు. ఆయన కూడా అడిగేదేముంది, జ్ఞాన వైరాగ్యాలే అడుగుతూ ఉంటారు. ఇంకా అమ్మవారి దగ్గరికి వెళ్ళేప్పటికీ ఏ భావన కలుగుతుందంటే, మాతాచ పార్వతీదేవి పితాదేవో మహేశ్వర, నా తల్లి పార్వతీదేవి, నా తండ్రి పరమేశ్వరుడు, మరి బంధువులు ఎవరయ్యా అంటే శివభక్తాశ్చ సర్వే, శివభక్తులందరూ కూడా నాకు బంధువులే. వసుధైవ కుటుంబకం, నా కుటుంబం ఎంత అయ్యా అంటే ఈ భూమండలం అంతా నాదే అనే విశాలమైనటువంటి భావన కలగడానికి మూల కారణమైనది. ఎందుకు అక్కడికి వెడితేనే కలుగుతుంది అమ్మవారి దగ్గరికి అయితే, అమ్మవారి దగ్గరికి వెడితే అని గనక మనం అన్నట్టయితే, అమ్మ నాకు నీకే కాదు, లోకంలో అందరికీ అమ్మ. ఆయన అందరికీ తండ్రి. వారిని జగన్మాత జగత్పిత అంటారు. ఆ జగతపితర వందే అని కూడా మనకి కాళిదాస్ చెప్పడం జరిగింది. అలా జగన్మాత జగత్పిత అయినటువంటి వాళ్ళకి మనమందరం సంతానం అయినప్పుడు, మనమంతా ఒకటే కుటుంబం అయినప్పుడు వసుధైవ కుటుంబకం అనేటటువంటి భావన బాగా విస్తృతి చెందడానికి, మనలో బాగా పెంపొందడానికి తగినట్టుగా కనపడుతూ ఉంటుంది. భక్తితో సేవించేటటువంటి భక్తుల యొక్క పోషణ భారాన్ని పూర్తిగా ఆవిడే వహిస్తుంది అని చెప్పి ఆవిడ గురించి మనకి చెప్తూ ఉంటారు. అందరికీ కూడా ఈ దసరాలు చక్కగా ఉపయోగపడతాయని ఈ సమయాన్ని సద్వినియోగం చేసుకోవాలని కోరుకుంటూ స్వస్తి.